అమ్మ నర్మదకు, ఓంకారేశ్వర స్వామికి, పరమేశ్వరునికి నమస్కరిస్తూ ఈ పవిత్రమైనటువంటి క్షేత్రంలో నిన్న మనం ప్రారంభించుకున్నాం kurma puranam. ఏన ద్రక్షసి తత్పరం, దేనివల్ల చూడగలవో అది ఇస్తున్నాను అనగానే లబ్ధ్వా చైవ తదా చక్షు విష్ణోర్లోక పితామహ, విష్ణువు ద్వారా అంటే విష్ణువు వలన ఆ చక్షువును పొందినవాడే బుబుదే పరమజ్ఞానం, పరమజ్ఞానాన్ని తెలుసుకున్నవాడే ఎదురుగా ఉన్నవాడిని అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ఎదురుగా పరమ కరుణతో కనబడుతున్నాడు స్వామి. సలబ్ధ్వా పరమజ్ఞానం ఐశ్వరం ప్రపితామహం, ఆయన పూర్తిగా ఐశ్వర జ్ఞానం అంటే ఈశ్వర సంబంధమైన జ్ఞానం తెలుసుకొని ప్రపేదే శరణం దేవం, శరణు వేడాడు ఆయన్ని. ప్రపేదే శరణం, అంతకు మించి మరో మార్గం లేదు. తమేవ పితరం శివం, తండ్రి అయిన శివుడిని శరణు వేడాడు. అంటే బ్రహ్మకు తండ్రి ఎవడు? శివుడు. మరి పుత్రుడు ఎందుకన్నారు? ఆ తర్వాత తెలుస్తుంది. మొత్తానికి బ్రహ్మకు కూడా తండ్రి అయిన పితరం శివం ఎలా నమస్కరించాడో చెప్తున్నాడు చూడండి. అప్పటికే వేదం అనే జ్ఞానం ఇచ్చారు కదా ఆయన. అందుకే ఓంకారం సమనుస్మృత్య సంస్థభ్య ఆత్మానమాత్మన, ఆ సాధన ప్రక్రియ ఓంకారాన్ని చక్కగా స్మరణ చేసి సమనుస్మృత్య అన్నాడు ఇక్కడ. అంటే ఏదో అనుకోవడం కాదు, సంపూర్ణముగా తత్వత దాన్ని అనుస్మరణ చేసి అంటే విడవకుండా స్మరణ చేస్తూ సంస్థభ్య ఆత్మానమాత్మన, తన మనస్సుతో తన మనస్సును నిగ్రహించి, మనస్సును దేంతో నిగ్రహిస్తారు? మనస్సుతోనే మనస్సు నిగ్రహించాలి. అది ఆత్మానమాత్మన అనే మాట చక్కగా చెప్పారు. మనస్సే వివేకంతో ఇది కాదు ఇది కాదు అంటూ తన తాను నిగ్రహించుకోవాలి. అది ఆత్మానమాత్మన సంస్థభ్య అలా చేసి అధర్వ శిరసాదేవం తుష్టావచ కృతాంజలి, రుద్ర సంబంధమైన అధర్వ శిష్య మంత్రములతో స్వామిని నమస్కారం చేశాడు. ఎప్పుడైతే సంస్థుతస్తేన భగవాన్, బ్రహ్మదేవుడు ఆ స్తోత్రం చేయడం చేత పరమేశ్వరుడు అవాప పరమాం ప్రీతిం, ప్రీతి చెంది వ్యాజాహార స్మయన్నివ, ఆయన చిన్న నవ్వు నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నాయనా నువ్వు నాతో సమానుడు, సందేహం లేదన్నాడు బ్రహ్మదేవునితో. ఎందుకంటే సృష్టికర్త ఆయన, ముగ్గురు ఒకే తత్వము, కానీ ఉపాధి తాదాత్మ్యం చేత తెలుసుకోలేకపోయిన దాన్ని తొలగిస్తూ మొట్టమొదటి మాట అంటే మత్సమస్త్వం న సందేహ వత్స భక్తశ్చ మే భవాన్ అని చెప్పి మయైవోత్పాదిత పూర్వం లోక సృష్ట్యర్థం అవ్యయ, నువ్వు లోకాన్ని సృజించాలని నాకు సంకల్పం కలగడం చేత నిన్ను సృష్టించాను. సంకల్పంతో సృష్టించిన వాడు తెలియబడకపోవడం చేత నువ్వే స్వయంభువు నువ్వు అనుకుంటున్నావు. త్వమాత్మా యాది పురుషో మమ దేహ సముద్భవ, నువ్వు నా నుంచి వచ్చిన వాడివి కనుక నా స్వభావం నీలో ఉన్నది, అందుకే నువ్వు ఆది పురుషుడుగా ఉన్నావు. వరం వరయ విశ్వాత్మన్ సర్వదోహం తవానఘ, నీకేం వరం కావాలో కోరుకో, నువ్వు విశ్వాత్మకుడివే. ఎందుకు సృష్టికర్త విశ్వంలో నడపకపోతే సృష్టి ఎలా సాగుతుంది, కానీ నువ్వు విశ్వాత్మకుడివే, నేను నీకు వరములు ఇస్తాను కోరుకో అనగానే వెంటనే నమస్కారం చేసి తడుముకోకుండా కూడా అడిగాడు. భగవాన్ భూతభవ్యేశ మహాదేవ అంబికాపతే అంటే అప్పటికైనా అంబికాపతి. మరి వేదం ఎప్పుడో చెప్పింది అంబికాపతయే పశుపతయే ఉమాపతయే అని. ఇక్కడ అంబికాపతే త్వామేవ పుత్రమిచ్ఛామి, నిన్నే కొడుగ్గా కోరుకుంటున్నాను.
లేదా త్వయావా సదృశం సుతం, నీతో సమానమైన వాడైనా కావాలి, నువ్వే కొడుగ్గా రావాలి, లేదా నీతో సమానమైన వాడైనా కావాలి. స్వామి నవ్వాడు. ఆయనకు సమానము అధికము రెండు లేవుట. రెండు లేనప్పుడు సమానుడు ఎలా వస్తాడు? వరం కోరుకు అన్నాడు కనుక నేనే వస్తానన్నాడు ఇక్కడ. అలా చెప్పి అప్పుడు తన యొక్క తప్పిదాన్ని ఒప్పుకుంటున్నాడు బ్రహ్మదేవుడు. మోహితోస్మి మహాదేవా మాయయా సూక్ష్మయా త్వయా, నీదైన సూక్ష్మమైన మాయ చేత మోహితుడినైపోయాను, అందుకే నీ తత్వం తెలుసుకోలేకపోయాను. ఇటువైపు నారాయణుడు చెప్తున్నా గ్రహించలేకపోయాను, ఎందుకంటే నీదైన మాయ సూక్ష్మము. సూక్ష్మం అంటే చెప్పినా అర్థం కానిది, ఇంద్రియాలకు అగోచరమైనది, ఊహకు అందని దాన్ని సూక్ష్మం అంటారు ఇక్కడ. అన్న సూక్ష్మమైన నీ మాయ చేత అని మోహితుడయ్యాను. పరమభావం ఏమిటో తెలుసుకోలేకపోయాను, సర్వోత్కృష్ట భావాన్ని తెలుసుకోలేకపోయాను. ఒక్కటిప్పుడు గ్రహించినది ఏమిటంటే నీ కృప వల్ల త్వమేవ దేవ భక్తానాం మాతా భ్రాతా పితా సుహృత్, భక్తులకి నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే సోదరుడివి, నువ్వే మిత్రుడివి, సర్వము నువ్వే అనుగ్రహిస్తావయ్యా. అందుకే ప్రసీద తవ పాదాబ్జం నమామి శరణాగత, నీ శరణాగతుణ్ణై నీ పాదాలకు నమస్కరిస్తున్నాను అనగానే అప్పుడు ఇటు బ్రహ్మని అటు విష్ణువుని కూడా చూస్తూ మాట్లాడుతున్నాడు. యదర్థితం భగవతా తత్కరిష్యామి పుత్రక, ఓ పుత్రకా నీకు పుత్రుని అవుతానన్నాడు. అంటే నువ్వే నిజానికి నా నుంచి కలిగిన వాడివి కనుక నీకు పుత్రభావం, ఇప్పుడు నువ్వు కోరుకున్నావు కనుక నీ నుంచి నేను కలుగుతాను మళ్ళీ. కానీ రుద్రుడు అనగా బ్రహ్మదేవుడి నుంచి కలిగేడు అని ఎవరైనా అంటే దానికి సమాధానం కూర్మ పురాణంలో చెప్తారు.